చేసుకుంటూ ఈరోజు 137 జయంతి సందర్భంగా ఈరోజు పిల్లలకి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మేము ఈ పిల్లలతోనే ఈ కార్యక్రమం చేసుకుంటాం. ఎందుకంటే ఈ రోజున మన మౌలానా అబుల్ ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఈ పిల్లలతోని మేము ప్రతి సంవత్సరం కార్యక్రమం చేపడతాం. ఈ రోజున ఆయన ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన, అలాగే చనిపోయే వరకు కూడా ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన ఉండేవారు. అనేక అంశాల్లోని ఎడ్యుకేషన్ పాలసీస్ అయినా, రిఫార్మ్స్ అయినా ఇవన్నిటినీ కూడా ఆయన కీలక పాత్ర పోషిస్తూ పిల్లల భవిష్యత్తు గురించి ఆయన ఎప్పుడూ ముందు ఆలోచిస్తూ ఉండేవారు. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఈరోజు నేషనల్ ఎడ్యుకేషన్ డే కింద ప్రకటిస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దీన్ని నేషనల్ మైనారిటీ వెల్ఫేర్ డే కింద ప్రకటించడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇలాంటి ప్రముఖుల్ని మనం గుర్తు చేసుకోవాలి, వాళ్ళు ఏ పాత్ర పోషించారో పిల్లల భవిష్యత్తు గురించి. ఎందుకంటే ఈ రిఫార్మ్స్ వల్ల ఈరోజు మేమందరం కూడా రేపు ఒకనాడు ఒక పిల్లలుగా ఉన్నప్పుడు మాకు ఈ రిఫార్మ్స్ వల్ల మేము పైకి రావడం కూడా జరిగింది. ఆ విధంగా మనం అందరూ ఇలాంటి మహానాయకుల్ని కూడా మనం గుర్తు తెచ్చుకుంటూ, వాళ్ళంటి వాళ్ళు ఉన్న వాళ్ళని ఒక స్ఫూర్తిగా తీసుకుంటూ మనం ముందుకు అడుగులు వేయాలని కూడా ప్రతి ఒక్కరిని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంకా ఘనంగా మనం ఇంకా వేరే ఏర్పాట్లు చేసుకుందామనే ఉద్దేశంతో ఉన్నాం. కానీ చాలా వరకు ఈ మన ఎలక్షన్ కోడ్ వల్ల, మన టీచర్స్ ఎలక్షన్ కోడ్ వల్ల, ఎమ్మెల్సీ కోడ్ వల్ల మేము ఇక్కడ వరకే పరిమితం చేసుకున్నాం. వచ్చే సంవత్సరం అయినా సరే ఖచ్చితంగా దీన్ని ఒక మనం అందరూ కూడా గుర్తు పెట్టుకునే విధంగా మేము చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Okay okay.
Chaganti Koteswararao గారిని యువతలో చైతన్యం రావాలని, యువతే ఈ రాష్ట్రానికి దేశానికి తలమానికమని మరి చాగంటి కోటేశ్వరరావు గారిని మరి ఈ ఎవరైతే ప్రచేతకర్తున్నారో ఆయన్ని ఈ యూత్కి, విద్యార్థులకి మరి విద్యాపరంగా వాళ్ళకి ఒక చైతన్యాన్ని తేవాలని ఆయన ప్రభుత్వం.